చిమటా ప్రొడక్షన్స్ పతాకంపై చిమటా రమేష్ బాబు దర్శకుడిగా పరిచయం చేస్తూ చిమటా రమేష్ బాబు, రిషిత, మేఘన హీరోయిన్లుగా చిమటా జ్యోతిర్మయ్ సమర్పణలో చిమటా లక్ష్మీకుమారి నిర్మించిన నేను కీర్తన చిత్రం ఫస్ట్ లుక్ అండ్ టీజర్ విడుదల వేడుక హైదరాబాద్లోని ప్రసాద్ ల్యాబ్లో ఘనంగా జరిగింది. చిమటా ప్రొడక్షన్స్ పతాకంపై చిమటా రమేష్ బాబు సిహెచ్ఆర్ను దర్శకుడిగా పరిచయం చేస్తూ చిమటా రమేష్ బాబు, రిషిత, మేఘన హీరోయిన్లుగా చిమటా జ్యోతిర్మయ్ సమర్పణలో చిమటా లక్ష్మీకుమారి నిర్మించిన నేను కీర్తన చిత్రం ఫస్ట్ లుక్ అండ్ టీజర్ విడుదల వేదిక హైదరాబాద్లోని ప్రసాద్ ల్యాబ్లో ఘనంగా జరిగింది. తెలుగు నిర్మాతల మండలి ప్రధాన కార్యదర్శి టి ప్రసన్న కుమార్, తెలుగు దర్శకుల సంఘం అధ్యక్షుడు వీరా శంకర్, ప్రధాన కార్యదర్శి సుబ్బారెడ్డి, రజాకర్ దర్శకుడు యాటా సత్యనారాయణ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. చిమటా రమేష్ బాబు రూపంలో ఓ మల్టీ టాలెంటెడ్ హీరో తెలుగు తెరకు పరిచయం అవుతుండడం సంతోషకరమని, ఫస్ట్ లుక్లో టీజర్లో సక్సెస్ కళ ప్రస్ఫుటంగా కనిపిస్తోందని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. నేను కీర్తన చిత్రాన్ని తన కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతో తానే హీరోగా దర్శకుడిగా తెరకెక్కించానని, ఈ ఏడాది బ్లాక్ బస్టర్గా నిలిచే చిన్న చిత్రాల జాబితాలో మల్టీ జోనర్ చిత్రంగా మలచిన నేను కీర్తన చిత్రం ఖచ్చితంగా చేరుతుందని, కులు మనాలిలో చిత్రీకరించిన పాటలు, 6 రోప్ ఫైట్స్ ఈ చిత్రానికి ప్రత్యేక ఆకర్షణలుగా నిలుస్తాయని చిమటా రమేష్ బాబు ఆశాభావం వ్యక్తం చేశారు. నేను కీర్తన చిత్రంలో నటించిన చాలా సంతృప్తినిచ్చిందని సీనియర్ నటులు విజయ్ రంగరాజు, జబర్దస్త్ అప్పారావు పేర్కొన్నారు. ఇందులో నటించే అవకాశం ఇచ్చిన దర్శక నిర్మాతలకు హీరోయిన్ రిషిత కృతజ్ఞతలు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో సంగీత దర్శకుడు ఎంఎల్ రాజా, రాజ్ కుమార్, ఎర్రా చీరా సుమన్ బాబు తదితరులు పాల్గొని నేను కీర్తన ఘన విజయం సాధించాలని ఆకాంక్షించారు.
అన్న ఫోన్ చేయనా?
ఓకే.
బాగా మాట్లాడారు. కొత్త సినిమా డైరెక్టర్, ప్రొడ్యూసరు వాళ్ళకి డెఫినెట్గా మనందరం సపోర్ట్ చేయాలన్నారు. కానీ దీనిలో ఒక నిజం ఉందండి. అదేంటంటే వీళ్ళు సినిమా ఇండస్ట్రీకి రావాలనుకోవడమే అసలు హీరో అండి. వచ్చిన తర్వాత హీరో అవడం కాదు, అసలు ఆలోచన రావడమే హీరో. అమ్మా లక్ష్మి గారు, మీ ఫేస్లో నిజంగా లక్ష్మి గారు కనబడుతుంది. ఎంతో మందికి అన్నం పెట్టడానికి ఇక్కడికి వచ్చారు, ఇది నిజం అండి. ఎందుకంటే ఒక హీరో అయిన తర్వాత ఏం చేస్తాడో తెలియదు, కానీ హీరో అవ్వడానికి వచ్చినప్పుడు ఎంతో మంది టెక్నీషియన్, ఆర్టిస్ట్ని ఎంతో మందికి ఎంతో రెమ్యూనరేషన్ ఇచ్చుంటారు, చాలా మందికి ఉపాధి కల్పించారు. అలాంటి మీకు డెఫినెట్ గా ఇండస్ట్రీ తోడుగా నిలబడుతుంది.
ఇప్పుడు చూసాం, చూస్తే మన ఎస్వి కృష్ణారెడ్డి గారి ఫార్మాట్లో story, screen play, direction, hero అన్నీ ఆయన అయ్యారు. సరే, అంటే ఎస్వి కృష్ణారెడ్డి గారు ఒక సినిమా చేస్తూ బాబుమోహన్ గారితో ఒక రెయిన్ ఎఫెక్ట్ సాంగ్ పెట్టారు. అదే సేమ్ ఇందులో అప్పారావు గారితో కూడా సాంగ్ పెట్టారు, కానీ కొంచెం రెయిన్ ఎఫెక్ట్ పెడితే బాగుండేది డెఫినెట్గా. అలాగే రంగరాజు గారు ఆయన వచ్చారు, అప్పారావు మళ్ళా అందరూ వచ్చారు. ఫస్ట్ మనం
నమస్కారాలు.
ఏం పర్లేదు లక్ష్మి గారు, అందరూ మన వాళ్ళే, మీరు అస్సలు తడబడించాల్సిన అవసరం లేదు.
చిమటా ప్రొడక్షన్ బ్యానర్లో మేము ప్రొడ్యూస్ చేసిన ఈ మూవీకి నేను కీర్తన అనే మూవీ చాలా బాగుంది. అందరూ చూడదగ్గ సినిమా, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు.
సినిమాకైనా నేను ఉన్నానని ఒక భరోసా ఇచ్చారు మా ప్రసన్న కుమార్ గారికి. అలాగే గుడుంబ శంకర్ దర్శకులు, దర్శకుల సంఘం అధ్యక్షులైనటువంటి వీరశంకర్ గారికి, అలాగే ఎర్రచీర దర్శకులు అన్నారు ఒకసారి వారు సుమన్ గారికి కూడా. ఎర్రచీర మంచి టైటిల్ సార్, ఎవరు చూసినా ఇంటే ఎక్కిపోతారు, మీ పక్కన కూడా ఒక ఎరుపు సూపర్. అలాగే వెళ్ళినటువంటి ఏటా గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఏటా గారితో నాకు 2002 నుంచి ఆర్కే టెలిషోస్ రాఘవేంద్రరావు గారి కంపెనీలో వారి దర్శకుడు.
టీం అందరికీ నా శుభాకాంక్షలు. నిజానికి నాకు ఇక్కడ ఎవరూ తెలియదు. ప్రసన్న కుమార్ గారు, వీరశంకర్ గారు, మా సుబ్బారెడ్డి గారు తప్ప ఈ టీంలో ఎవరూ నాకు పరిచయం లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మా అప్పారావు కనిపించాడు. అప్పారావు 20 ఏళ్ళుగా పరిచయం. అయినా ఎందుకు వచ్చానంటే, ఒక కొత్త దర్శకుడిగా ఒక కొత్త టీం ఇండస్ట్రీకి వస్తున్నప్పుడు ఎన్ని కష్టాలు ఉంటాయో నాకు మొన్ననే అర్థమైంది. అందుకని సుమన్ జస్ట్ ఫోన్ చేసి, అన్న నేను ఎర్రచీర డైరెక్టర్ని, నా ఫ్రెండ్ నేను కీర్తన అనే సినిమా చేశారు, మీరు రావాలి అంటే.
ఇప్పుడు ఎవరు వచ్చిన ఇండస్ట్రీకి రామానాయుడు గారు, దాసనారాయణరావు గారు వాళ్ళు ఎవరు ఏంటి అని చూడకుండా వాళ్ళు ఓపెనింగ్స్ పిలిచినా వాళ్ళ ఫంక్షన్ పిలిచినా వచ్చి ఇండస్ట్రీ తరఫున ఒక వామ్ వెల్కమ్లా ఉండేవాళ్ళు. వాళ్ళతో పోల్చుకుంటే మేమంతా. అందుకే ఎవరైనా సరే ఇండస్ట్రీకి వచ్చినప్పుడు నేను చూస్తున్నాను అసలు.
రిలీజ్ చేసిన పెద్దలు రీసెంట్గా మంచి హిట్ తోటి దూసుకెళ్తున్న మన యాట గారికి, అలాగే ఫిలిం ఛాంబర్ మెంబర్ గారికి, అలాగే వచ్చిన పెద్దలందరికీ, చాలా దూరం నుంచి చాలా మంది వచ్చారు, వారందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడికి వచ్చిన ప్రేక్షకులు, అభిమానులు అందరికీ నమస్కారం. సభను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం.
యథాప్రకారం ఈ సినిమాలో కూడా విలనే చేశాను, హీరో చేయలేదు. హీరో చేయడానికి అనేది అది ఒక వరం, అది ఆ వరం అందరికీ రాదు. ఇక రమేష్ గారి గురించి చెప్పాలంటే
అందరికీ మొదటిగా నా ధన్యవాదాలండి. అలాగే ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ ఛాన్స్ ఇచ్చిన రమేష్ గారికి చాలా thanks అండి. ఆయన గురించి చెప్పాలంటే రెండు మాటలు చెప్తాను. నాతో ఆయన మాట్లాడే మాటలు రెండే. బస్సు ఎక్కేవా అమ్మ అని ఒక మాట మాట్లాడతారు, రెండోది ఇంటికి చేరేవా అమ్మ అని ఇంకోసారి ఫోన్ చేస్తారు. ఇవే నాతో మాట్లాడే మాటలు. ఆయన సినిమా చేసిన హీరోయిన్గా చేశాను కానీ ఏ రోజు మేమైతే కూర్చొని కూడా అసలు ఏ రోజు మాట్లాడింది అయితే లేదు. అంత డిసిప్లిన్గా ఉంటారు. అప్పారావు గారు చెప్పినట్టు నిజంగా ఒక పిన్ని కిందేస్తే అది సౌండ్ వస్తుందేమో, ఆయన మాట్లాడినా కూడా సౌండ్ రాదు, అలా మాట్లాడతారు.